హాయ్, ఇది నా ఫేవరెట్ క్యాసెట్ ప్లేయర్ చెప్పచ్చు. మీకు చాలామందికి ఇప్పుడు వాళ్ళకి జనరేషన్కి క్యాసెట్స్ తెలియకపోవచ్చు. ఇది వచ్చి ఒక సైడ్ అంటే ఏ సైడ్ బి సైడ్ ఉంటాయి మీ క్యాసెట్స్. ప్రజెంట్ అంటే ఈ జనరేషన్ వాళ్ళు తెలియకపోవచ్చు. ఏ సైడ్లో వచ్చి 6 సాంగ్స్ ఉంటాయి, బి సైడ్లో వచ్చి 6 సాంగ్స్ ఉంటాయి. ఇది నేను చదువుకునే రోజుల్లో మా నాన్నగారు కొనిచ్చింది ఇది టేప్ రికార్డ్. అది చాలా జాగ్రత్తగా దాచుకున్నాను.
सपने तेरे बिन न मर।
ఇది ఏ సైడ్, ఇది బి సైడ్ చూద్దాం. బి సైడ్ మనం ఇలా తిప్పి పెట్టి ప్లే చేసుకోవాలి.
मैं क्या करूं।
సోల్జర్ సాంగ్స్ చాలా ఇష్టమైన సాంగ్స్ నాకు. సోల్జర్ ఆల్బమ్ చాలా బాగుంటాయి, నాకు చాలా ఇష్టమైన సాంగ్స్ అని చెప్పొచ్చు ఇవి కూడా. ఇప్పుడైతే అన్నీ అవసరం లేదు, జస్ట్ రిమోట్ ఉండి ఓన్లీ మొబైల్తో ఆపరేట్ చేయగలుగుతున్నాం. ఒకప్పుడు మాన్యువల్, ఇవన్నీ కూడా మాన్యువల్, క్యాసెట్ పెట్టడం తీయడం. ఇప్పుడు ఈ సాంగ్స్ 6 సాంగ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ రివర్స్ చేయడం, ఇదంతా మాన్యువల్. నెక్స్ట్ మనకి సాంగ్ నచ్చదంటే ఇప్పుడైతే నెక్స్ట్ కొడతాం. అప్పుడైతే మనం ఫార్వర్డ్, రివైండ్ ఇవన్నీ ఉండేవి. సాంగ్ పాజ్ చేయాలంటే పాజ్ చేయడానికి పాజ్, ఇది పాజ్ చేయడానికి ఇది. నెక్స్ట్ ఇక్కడ ఒక రికార్డింగ్ బటన్ ఉంటుంది. రికార్డింగ్ బటన్ మనం ఆన్ చేస్తే క్యాసెట్ మొత్తం మన పాటలన్నీ రికార్డ్ అరేజ్ అయిపోయి మన ఇక్కడ మైక్ ఉంటుంది. ఈ మైక్ దగ్గర మనం ఏం మాట్లాడితే ఆ మాటలు ఈ క్యాసెట్లో రికార్డ్ అవుతాయి. పూర్వం రికార్డింగ్ ఇలా చేసేవారు, అంటే వాయిస్ మనం రికార్డ్ చేయాలంటే క్యాసెట్ ప్లేయర్లు అలా రికార్డ్ చేయొచ్చు మనం. ఇది వచ్చి cassette to cassette recording deck. ఇదైతే ఇందులో ఒక ప్లేయర్లో ఒక క్యాసెట్ పెట్టి రికార్డింగ్లో డెక్ దాంట్లో క్యాసెట్ పెడితే ప్లేయర్ నుంచి క్యాసెట్ రికార్డ్ అవుతుంది. నాకు తెలిసి చాలామంది ఇప్పుడు వాళ్ళకి ఇది యూజ్ చేసి ఉండరు. సాంగ్ వినండి ఒకసారి. ఎవరైనా యూజ్ చేస్తే కామెంట్ చేయండి. డెక్లో ఎవరెవరైతే క్యాసెట్ ప్లేయర్లో డెక్లో ఎవరైనా యూజ్ చేస్తుంటే వాళ్ళు కామెంట్ చేయండి. Thank you, bye.